పాడుతూ ఉన్నారే అంటే కొత్త అర్థం ఏమిటో తెలుసా? Make yourself up, that is called makeup. గుర్తుపెట్టుకో, ముఖానికి రంగేసుకోవడం కాదు, make yourself up. నువ్వు భక్తి టీవీ కార్యక్రమానికి రాని క్రితం 8వ తారీఖు ఎలా ఉన్నావు, 23వ తారీఖు ముగిసిన తర్వాత 24వ తారీఖు నీ ఉద్యోగంలో కానీ నీ సంసారంలో కానీ ఎలా ఉన్నావు, ఈ 17 రోజుల్లో నువ్వు ఉన్నతంగా ఎదక్కపోతే ఇన్ని లక్షల ఖర్చు దండగైపోయినట్టే లెక్క. Make yourself up, that is called makeup. ఆ మేకప్కి ప్రాధాన్యత. ఊరికే రంగులు వేసుకోవడం పూసుకోవడం కాదు. ఇక్కడ ఇప్పుడు ఇంకా లాంగ్ స్టాండింగ్ అని వచ్చింది, నాకు తెలియదు, మొన్న ఎక్కడో చూసా అంటే ఇంక శాశ్వతంగా అదే అనమాట. 10 రోజుల పాటు జీవితంలో ఆందోళన అనేది ఉండదు. అంతిమంగా మన జీవితాన్ని ఏం చేయాలండి? దేవాలయంలో మనం ఏం కొడతామమ్మా? కొబ్బరికాయ కొడతాం ఖచ్చితంగా. ఒక కవి మహానుభావుడు, ఆ కవి ఎవరో నాకు తెలియదు కానీ నేను ఆ మధ్యన ఒక పాత పుస్తకం అట్ట మీద చూసా, మాది రాబోయే పద్యాలు అని రాశారు. రాబోయే పుస్తకం అని కవి పేరు లేదు, కానీ కొబ్బరికాయ దేవాలయంలో ఎందుకు కొడతామో చెప్పాడు ఆయన. అకళంకంబగున అరికేల ఫల పుణ్యం వేము, అకళంకంబగున అరికేల ఫల పుణ్యం వేము, పైబడ్డ బంధక సామగ్రిని వీడి ఆత్మ భగవద్దత్తంబుగా వించి, పైబడ్డ బంధక సామగ్రిని వీడి ఆత్మ భగవద్దత్తంబుగా వించి, సార్థకతాలబ్ధికి భక్కునం సెలవివారన్ నవ్వుచున్నంతలో, సార్థకతాలబ్ధికి భక్కునం సెలవివారన్ నవ్వుచున్నంతలో, శిఖ సన్యస్తముగా త్రినేత్రత భజించెన్ భక్త సంసేవ్యతన్. దీనికి కొబ్బరికాయ పర.